గురుదేవా,
శుభమస్తు.
శ్రీమన్నారాయణుడికి పరమభక్తుడు మీరు. ఈరోజు మా గ్రామానికి విచ్చేశారు మీరు. మా జన్మ ధన్యమైంది మహర్షి.
ఆ మండువాలోగిలి మీదేనా నందరాజా?
తమరి పవిత్ర పాదాలు సోకితే మా లోగిలి కూడా పావనమైతుంది మహర్షి.
అంతటి మహానుభావుడు అడుగు పెడితే మా మండువాకి అంతకంటే అదృష్టం ఏముంటుంది?
అమ్మ తమరి దర్శనానికై పరితపిస్తోంది మహర్షి. ఇంకా ఆలస్యం చేయకండి, మా లోగిలిలో కాలు మోపండి.
వీచండి మహర్షి.
నా అడుగులు ఎందుకోగాని మీ మండువాలోగిలి వైపు వాటంతటవే పడుతున్నాయి నందరాజా.
అది మా అదృష్టం మహర్షి. రండి,
శుభమస్తు.
దయచేయండి.
బయలుదేరింది రోహిణీదేవిని కలవడానికి, కాని ఎందుకో మీ లోగిలిలోకి నడిచి వచ్చాను.
గురుదేవా,
మహర్షి, దీన్ని కూడా రోహిణి అక్కయ్య ఇల్లనే భావించండి. నేనిప్పుడే వెళ్ళి పిలుచుకునొస్తాను.
గురుదేవా, మా అదృష్టం కొద్దీ మీరిక్కడికి రావడానికి అంగీకరించారు. చెప్పండి, తమరికేం కావాలో సెలవివ్వండి.
నన్ను మీ సోదరుడు వసుదేవుడు పంపించాడు నందరాజా.
ప్రణామాలు గురుదేవా. తమ వంటి వారు ఇంత దూరం వెతుక్కుంటూ వచ్చారంటే ఏదో బృహత్కార్యమే అయి ఉంటుంది.
సరిగ్గా గ్రహించారు. తమ పుత్రుడికి నామకరణం చేయడానికై వచ్చాను నేను.
మహర్షి, తమరు సరిగ్గా రావాల్సిన సమయానికే వచ్చేశారు. ఈరోజు ముహూర్తం పెట్టారు మా వదినగారి పుత్రుడికి మా పుత్రుడికి నామకరణం చేయడానికి. కానీ పంతులు గారు వచ్చే పరిస్థితి లేదు. అందువల్ల తమరు
తమరు ఎలాగో ఇక్కడికి వచ్చారు గనుక తమరు మా పుత్రుడికి కూడా నామకరణం చేస్తారా?
పుత్రి, ఇలా ఎవరైనా అడుగుతారా?
పుత్రి, నీ ఉద్దేశం ఏమిటి?
తమరికి విన్నవించుకోవడం. దయచేసి నా విన్నపాన్ని కాదనకండి మహర్షి. అన్నదమ్ములిద్దరి నామకరణం ఒకేసారి జరిగిపోతుంది.
ముద్దులు మూట కట్టే ముచ్చటైన బాలురు.
వీళ్ళిద్దరినీ చూస్తుంటే గురుదేవుని కన్నుల్లో కన్నీరెందుకొస్తోంది?
ఆ పని మాత్రం చేయకండి మహర్షి. మీ భక్తి భావాన్ని అదుపు చేసుకోండి, లేకపోతే నా రహస్యం ఇప్పుడే బట్టబయలవుతుంది. అయ్యో మహర్షి, చేతులు జోడించకండి. అంతా గందరగోళం కాకుండా ఉండాలంటే మీ నమస్కారం ముద్రని ఆశీర్వాద ముద్రగా మార్చేయండి మహర్షి. నా మాట వినండి మహర్షి. నేను మా అమ్మా నాన్నలకి పుత్రుడిగా ఆనందం అనుభవించడానికి ఈ అవతారం ధరించాను. తమరి భక్తి ప్రపత్తుల కారణంగా మా అమ్మకి నా గురించి తెలిసిందంటే మా బాంధవ్యమే మారిపోతుంది.
తమరికి ఇప్పుడు నిజం తెలిసింది కనుక మీరు నాకు చేతులు జోడించి నా రహస్యాన్ని బయట పెట్టకండి. తమరి శిష్యుడు వసుదేవుడికి పుత్రుడిగా నాకు ఆశీర్వాదాలివ్వండి.
మహర్షి, ఈ మౌనం ఎందుకు? మీరు కన్నీరెందుకు కారుస్తున్నారు మహర్షి? ఏ సమస్య లేదు కదా?
ఇప్పుడైనా మా కన్నయ్యకి నామకరణం చేస్తారు కదా?
మీ పుత్రులకు నామకరణం చేయడం కంటే అదృష్టమేముంటుంది తల్లి? కానీ దీనిని రహస్యంగా జరిపించాల్సి ఉంటుంది.
బహుశా ఇది మా స్వామి కోరిక అయి ఉంటుంది. అలా చేస్తే కంసుడి దృష్టి మన పుత్రుల మీద పడదు కదా.
మహర్షి గనుక వారికి కంసుడి అగత్యాల గురించి తప్పకుండా తెలిసుంటుంది.
ఏ తల్లికైనా తనయుడి నామకరణం చెయ్యడం ఏ ఉత్సవానికి తక్కువైంది కాదు. కానీ రహస్యంగా చేయక తప్పదు. తల్లులిద్దరికీ అంగీకారమేనా?
అంతా తమ ఆజ్ఞ గురుదేవా.
అంగీకారమే గురుదేవా. అయితే మరి నామకరణం ఏర్పాట్లు ఎక్కడ చేయాలో చెప్పండి.
గురుదేవా, గుడిలో చేస్తే పర్వాలేదా?
అంతకంటే పవిత్రమైన చోటు ఎక్కడుంటుంది?
మహర్షి, తమరు విశ్రాంతి తీసుకోండి, మేం వెళ్ళి ఏర్పాట్లు చేసేస్తాం.
నేను మీ పుత్రులతో కాలం గడపాలనుకుంటున్నాను.
అది వారి అదృష్టం స్వామి. మేం వెళ్ళొస్తాం.
ప్రభు, సాక్షాత్తు భగవంతుడైన తమరికి కారాగారంలో జన్మించాల్సి వచ్చింది. ఇప్పుడు కన్న తల్లిని కాదని మరో తల్లి చేతిలో పెరుగుతున్నారు. గోకులానికి వచ్చినప్పటి నుండి తమరిలా రహస్యంగానే ఉండాల్సి వస్తోంది. ఇంత చిన్న వయసులోనే కంసుడు పంపిన ఎంతోమంది దుర్మార్గులను సంహరించారు. ఏ ఉత్సవానికి సప్తర్షులు మాత్రమే కాదు, సకల దేవతలు సాక్షులుగా రావలసి ఉందో ఆ నామకరణ ఉత్సవాన్నిలా రహస్యంగా చేయాల్సి వస్తోంది.
ఎందుకు ప్రభు ఇన్ని కష్టాలను అనుభవిస్తూ ఈ అవతారాన్ని ఎందుకు ధరించారు శ్రీహరి?
దుష్టులను నాశనం చేయడం కోసం, లోకంలో ధర్మాన్ని స్థాపించడం కోసం, అన్నిటికంటే ముందు అమ్మ వాత్సల్యాన్ని అనుభవించడం కోసమే మహర్షి.
అందుకోసం ఇవన్నీ అనుభవించాలా?
మానవ రూపంలో జన్మించాక మానవ కష్టాలన్నీ అనుభవించక తప్పదు కదా.
తమరి జీవితం మాకు కన్నీళ్లు తెప్పిస్తోంది. అయినా తమరి చిరునవ్వు మాత్రం చెరగలేదు ప్రభు. ఇదెంతటి విశిష్టమైన అవతారమో!
కష్టాలలో నవ్వకపోతే మా భక్తులకు నేను చెప్పే పాఠం ఏముంటుంది? ఇప్పుడు ఒక్క కంసుడి దురాగతాలే భవిష్యత్తులో ఎంతో మంది కంసులొస్తారు. ఇంక రానున్న యుగాల్లో అసంఖ్యాకమైన కంసులొస్తారు. అందుకే మా భక్తులందరికీ కష్టాల్లో ధైర్యంగా ఎలా ఉండాలో చెప్పడానికే ఇవన్నీ చేస్తున్నాను మహర్షి.
తమరు ధన్యాత్ములు ప్రభు.
చూడు అస్తి, మృగరాజు గర్జించినప్పుడు అడవిలో జంతువులన్నీ కలసి రాక తప్పదు. వీరంతా నా నమ్మకస్తులుగా ఉంటూ ఈ సింహాసనాన్ని పొందడానికొచ్చారు. ఇంకా చెప్పండి.
తెలివిలేని బలం వృధా మహారాజా, కానీ నా దగ్గర బుద్ధి బలం రెండూ ఉన్నాయి. తమరు నాకు ఆదేశిస్తే చాలు, ఎవరిని అంతం చేయాలో చెప్పండి.
ఏర్పాట్లన్నీ పూర్తయినట్టుగా
ఏర్పాట్లన్నీ పూర్తయినట్లేగా?
చెప్పు.
మీరు గురుదేవుల్ని పిలుచుకురండి, నేను అక్కని పుత్రుల్ని తీసుకొస్తాను.
ఈ యశోదా, నీకు నా మీద కోపం లేదుగా?
నాకు మీ మీద కోపం ఎందుకుంటుంది?
అది నువ్వు ఈ ఉత్సవం అంగరంగ వైభవంగా చేయాలనుకున్నావు కదా.
చాలా సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే మన కన్నయ్య నామకరణం గర్గ మహర్షే స్వయంగా సాంప్రదాయబద్ధంగా చేస్తున్నారు. ఇప్పుడు అర్థమైంది, ఉత్సవం గొప్పగా జరిపిస్తే చాలదు, సంతోషమే అన్నిటికంటే గొప్పదని. నా సంతోషానికి గల కారణం అన్నదమ్ములిద్దరి నామకరణం ఒకే ముహూర్తానికి జరగడం.
ఇక ముహూర్తం మించిపోతుంది, నువ్వెళ్ళు.
ఉండండి, నేను ఇప్పుడే తీసుకొస్తాను.
ఇక్కడున్న వారందరూ ఒకరిని మించిన వారొకరు. మరి నా కార్య సాధనకు ముందుగా మీలో ఎవరిని ఎంచుకోవాలి?
నా సామర్థ్యం తమరింతవరకు చూడలేదు మహారాజా. ఒక్క చిటికేశానంటే నా శత్రువులంతా సర్వనాశనం కావాల్సిందే.
భలా,
కానీ తమరింకా చెప్పనే లేదు మేమేం చేయాలనేది.
అంతం అంతం చెయ్యాలి. ఈ మధ్యే పుట్టిన బాలుడి అంతం. తను సామాన్యమైన బాలుడని భావించకూడదు. గోకులంలో నందుడి ఇంట్లో పెరుగుతున్న ఆ బాలుడు విష్ణుమూర్తి అవతారం. ఏమైందే ఇంతగా నిశ్శబ్దం అలుముకుందేంటి?
దయచేసి క్షమించండి మహారాజా, నేను పసి బాలురపైన దాడులు చేయలేను.
ఆ విష్ణు పెద్ద మోసగాడు మహారాజా. నేను తన ముఖం కూడా చూడాలనుకోవడం లేదు.
వారిని వదిలిపెట్టండి. ఈ సింహాసనం అధిష్ఠించడానికి పిరికి వాళ్లేమాత్రం పనికిరారో. వెళ్ళనివ్వండి. దుర్జయ, ఏం చెప్పాను నీకు? ఏం చెప్పానంటే నాకు కావాల్సింది కేవలం హృదయంలో అగ్నిపర్వతం రగులుతున్న వాళ్ళు. వారి ఖడ్గాలకి పర్వతాగ్రాలని చీల్చేంత పదునుండాలని, వారి సంకల్ప శక్తి ఎంతో దృఢంగా ఉండాలి. సాక్షాత్తు మృత్యువు మృత్యువుతోనే తలపడాలి. అలాంటివాడే ఈ సింహాసనం మీద కూర్చోవడానికి అర్హుడు.
మహారాజా, ఇప్పుడు తమరిచ్చిన గౌరవానికి ఏ విలువ మిగల్లేదు. మీ భయానికి అర్థం లేదు. ఇంతకుముందు మీరే చెప్పారుగా, అడవిలో సింహం గర్జించిందంటే ఆ అడవిలోని ప్రాణులన్నీ ఒకచోటికొచ్చి కలుసుకోక తప్పదని. కాని ఆ అడవిలోనే ఏదైనా కొదమ సింహం గర్జించిందంటే ఆ ప్రాణులన్నీ భయపడి అన్ని దిక్కులకి పారిపోతాయి.
నిజానికి ఆ బాలుడు ఈ సాహసవంతులందరికీ కొదమసింహంలా మారిపోయాడు. తన పట్ల భయమే మన సామ్రాజ్యానికి పునాదులు కదిలిస్తోంది.
శ్రీమన్నారాయణ, నాకు మార్గదర్శనం చెయ్యండి. ఓ విద్యాలక్ష్మి, నాకు ఆశీస్సులిప్పించండి. అప్పుడే నేను ఈ బాలురకు సర్వోత్తమమైన పేర్లను పెట్టగలను. తమరి పుత్రుడు ఒక అన్నగారి కర్తవ్యాన్ని నిర్వర్తించాల్సి ఉంటుంది. ఆ బాధ్యతని శ్రీరామచంద్రుడి కంటే బాగా ఎవరు నిర్వర్తించారు? వారికి తన సోదరులతో గల అనుబంధం గొప్పది. నేను శ్రీమన్నారాయణుణ్ణి కోరుతున్నది ఒక్కటే, రాముల్లాగే తమ తమ్ముడిని వాత్సల్యపూరితంగా చూసుకుంటే చాలు. అందుకే తన పేరు రాముడు. అన్నగారంటే ఆదర్శాలు, న్యాయ విచక్షణతో బాటుగా తగినంత బలం కూడా ఉండాలి. మీరే చూడండి, ఈ బాలుడు బలానికి పర్యాయపదంగా పేరొందుతాడు. అందువల్ల ఆ పేరు తన వ్యక్తిత్వానికి అనువుగా ఉంటుంది. అందుకే తను బలరాముడు.
బలరామా,
అందుకే తన పేరు బలరాముడని పెట్టాం.
ఇది ఎంత గొప్ప సహయోగమో చూడండి మహర్షి.
నేను తను పుట్టిన విషయం చెప్పడానికి వసుదేవుల వారి దగ్గరికి వెళ్తే అప్పుడు ఆయన కూడా ఈ పేరే చెప్పారు, బలరాం.
అది సహయోగం కాదు, భగవంతుడి సంకల్పం నందరాజా. బలరాముని కంటే తగినటువంటి పేరు ఈ బలరామునికి మరొకటి ఉండే ప్రసక్తే లేదు.
కానీ అన్నయ్య అనే పిలుస్తాను బలరామన్నయ్యా.
వినుపుత్రా, ఇక నుండి నీ పేరేమిటో తెలుసా? బలరాముడు. బలరాముడు, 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 బలరాముడు.
గురుదేవా, తమరు పెట్టిన పేరు ఎంతో అద్భుతంగా ఉంది. ఇప్పుడు మా కన్నయ్యకి కూడా అలాంటిదే ఉత్తమమైన పేరు పెట్టండి.
ఈ కఠినమైన కార్యం తమరే నాకు అప్పగించారు ప్రభు. దీనిని నిర్వర్తించే సామర్థ్యం కూడా తమరే ఇవ్వాలి. Krishna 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 Krishna.